నెల్లూరులో బలవంతంగా అంగన్వాడీ కేంద్రాలను తెరిపిస్తున్న అధికారులు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అయితే వారి జీతాలు, వారి డిమాండ్లు నెరవేర్చడం కోసం నెరవేర్చాలని చెప్పేసి ధర్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల ధర్నా ఎనిమిదో రోజు అయితే కొనసాగినప్పటికీ సమస్యలు పరిష్కరించే వరకు కూడా సమ్మె కొనసాగిస్తున్న వారైతే చెప్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే మరోవైపు ఈ ధర్నాను అణిచివేసేందుకు అధికారులు చర్యలు అయితే చేపట్టారన్నమాట. నెల్లూరు జిల్లాలో బలవంతంగా అంగన్వాడీ కేంద్రాలు అయితే తెరిపిస్తున్నారు. ఏఎస్పేటలో తాళాలు పగలగొట్టి మరి అంగన్వాడీ కేంద్రాన్ని తెరిపించారు. ఆత్మకూరులోని ఎల్ఆర్ పల్లిలో కూడా స్థానికులు అడ్డుకోవడంతో అధికారులు వాలంటీర్లు అయితే వెనుదిరిగారన్నమాట. తాళాలు పగలగొట్టడం చట్టవిరుద్ధం అని చెప్పి సిపిఎం అయితే అంటుంది. అంగన్వాడీ సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అయితే విమర్శించారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. అధికారులు బలవంతంగా అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రం తెరిపిస్తున్నారని, తాళాలు పగలగొట్టడం చట్టవిరుద్ధమని మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారన్నమాట. అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ధర్నా మరి ఎంతవరకు సాగుతుందని చూడాలి మనం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.